కుప్పంAMC వైస్ ఛైర్మెన్ గా అవకాశం కల్పించినందుకు పరమసముద్రం కృష్ణమ్మ జలాలకు హారతి ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు శ్రీ ప్రియా శరవణ. వీరి తండ్రి ఊర్ల ఓబనపల్లి సర్పంచ్ గా సేవలందించారు. పంచాయతీ నందు 70% సీసీ రోడ్లు కూడా పూర్తి చేశారు. కుప్పం నియోజకవర్గ మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తానని సి ప్రియా శరవణ తెలిపారు. కుప్పం నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక హంద్రీనీవా కాలువ ద్వారా నీరు అందించినందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు అందరూ చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటామని తెలిపారు. కుప్పం హంద్రీనీవా జలహారతి కార్యక్రమం సభను విజయవంతం చేసినందుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి AMC వైస్ ఛైర్మన్ సి ప్రియా శరవణ ప్రసంగించారు.
అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నాది ఉర్లఓపనపల్లి పంచాయతీ, కూర్మానపల్లి గ్రామం. నేను మొట్టమొదటిసారిగా 2019లో పార్టీలో వచ్చి బూత్ ఇన్ఛార్జిగా నాకు అవకాశం దొరికింది. తర్వాత ఆ బూత్ ఇన్ఛార్జిగా నేను ఎంతో కష్టపడి ప్రజలకు మా పంచాయతీలో, మా గ్రామ స్థాయిలో ప్రజలతో మమేకమై చాలా కష్టపడి తర్వాత దాన్ని గుర్తించి, నేను చేసే హార్డ్ వర్క్ గుర్తించి మళ్ళీ వచ్చి నాకు కుప్పం నియోజకవర్గంలో ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు ఇచ్చినారు. తర్వాత దాంతో నేను బాగా పనిచేసి, హార్డ్ వర్క్ చేసిన తర్వాత మళ్ళీ గుర్తించి, నేను చేసే కష్టపడి నేను వర్క్ చేసే గుర్తించి నాకు మార్కెట్ ఏఎంసీ వైస్ చైర్మన్గా ఇచ్చినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను పాదాభివందనం తెలియజేసుకున్నాను. అదేవిధంగా భువనేశ్వరి అమ్మగారికి, మళ్ళీ నారా లోకేష్ అన్న గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఎందుకంటే నేను చాలా 2019 నుంచి నా సొంత గ్రామంలో, ఈ కూర్మానపల్లి గ్రామంలో అంచెలంచెలుగా నేను ప్రజలతో మమేకమై కష్టపడి నాకంటూ గుర్తింపు తెచ్చుకొని ప్రజలతో మమేకమైనందుకు నాకు గుర్తించి, అదే మన కంచర్ల ఎమ్మెల్సీ శ్రీకాంత్ అన్న గారు కానీ, పిఎస్ మునిరత్నం సార్ కానీ, పిఎస్ఎం సార్ కానీ, మళ్ళీ అదేవిధంగా డాక్టర్ సురేష్ సార్ గారు అందరూ గుర్తించి నాకు ఈ ఏఎంసీ వైస్ చైర్మన్ ఇచ్చినందుకు వాళ్ళందరికీ నేను పాదాభివందనం తెలియజేసుకుంటాను. అదేవిధంగా నాకు ఇచ్చిన ఈ బాధ్యతను వచ్చి రాబోయే రోజుల్లో మంచిగా కష్టపడి మంచి పేరు తెచ్చుకుంటాను. రైతులు చాలా మన కుప్పం నియోజకవర్గంలో రైతులు వచ్చి దగ్గర దగ్గర వచ్చి 70% రైతులు ఉన్నారు ఈ నియోజకవర్గంలో. వాళ్ళకేమంటే ప్రతి ఒక్కరికి ఆ రైతులు గుర్తించి ఏం కావాలని అనేసి పార్టీకి చెడ్డ పేరు తేకుండా మంచిగా కష్టపడి ఇంకా రాబోయే రోజుల్లో పార్టీకి ప్రత్యేక గుర్తింపుగా నేను పనిచేసి చంద్రబాబు నాయుడికి నేను ఇంకా మంచి పని చేసి ఆయనకు వచ్చి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కుప్పం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం ఈరోజు. ఎందుకంటే కని విని ఎరగని ఒక ప్రత్యేకమైనటువంటి ఈరోజు ఎప్పుడు చిరస్థాయిగా ఇంకా 100 ఏళ్ళు గుర్తించుకున్నట్లు ప్రజలు, కుప్పం ప్రజలకు నారా చంద్రబాబు నాయుడు గారు అంత మంచి కార్యక్రమము ఈ హంద్రీనీవా 735 కిలోమీటర్ల నుంచి ఆ కృష్ణానది నుంచి ఆ జలాశయాన్ని నీళ్లు తీసుకువచ్చి ఈరోజు పరమసముద్రంలో వచ్చి ఆ పరమసముద్రం చెరువులో వచ్చి ఈరోజు నీళ్లు వచ్చినందుకు ఎంతో ఈ కుప్పం నియోజకవర్గంలో రైతులు కానీ ప్రజలు కానీ ఎంతో ఈరోజు ఆనందంగా ఈరోజు ఒక్కొక్కరికి వచ్చి చెప్పుకుంటూ ఎన్నో సంవత్సరాలకు వచ్చి మా కల నెరవేరిందనేసి చంద్రబాబు నాయుడు ఎంతగా ఆరాధిస్తారంటే జనాలు రాబోయే రోజుల్లో ఇంకా కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు కుప్పం అలా జరిగిపోతుంది. ఎందుకంటే వన్ సైడ్గా ఉంటుంది ఈ నియోజకవర్గంలో వచ్చి. ఆ రోజుల్లో వచ్చి సీఎం గారికి ఒక ఇక్కడ తిరుగులేని మెజార్టీ ఎలా వచ్చిందో ఇంకా రాబోయే రోజుల్లో వచ్చి అదే జరుగుతుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఇది ఎప్పుడు కానీ ప్రజలకు వచ్చి ఇది మరువలేనంటే ఒక మరువలేని జ్ఞాపకాలు ఇది. ఎందుకంటే ఈ త్రాగే నీరు కానీ వ్యవసాయానికి సంబంధించిన నీళ్లు కానీ ఇది ఎన్నో సంవత్సరాల నుంచి కళ ఈ రాయలసీమలో వచ్చి. ఎందుకంటే రాయలసీమ రత్నాల సీమ అంటారు, కానీ ఈ రోజు మా నాయకుడు వచ్చిన తర్వాత ఇంకా ఈ రోజు నుంచి రత్నాల సీమలాగా తయారైంది అనుకుంటవచ్చు. ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ కుప్పం నియోజకవర్గంలో ఈ వైసీపీ నాయకులు ఈ రోజు దగ్గర దగ్గర వచ్చి ఎంతో మంది ఈ నీళ్లు వదిలిన తర్వాత మన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందుకోసము సీఎం గారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో ఈ కుప్పం నియోజకవర్గంలో వైసీపీ అనే ఈ పార్టీ లేకుండా పోతుంది. అది మాత్రం రాసి పెట్టుకోండి. ఈ రోజు నుంచి దేవుడు ఎక్కడో కాదు, కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి ఈ కుప్పం నియోజకవర్గం ప్రతి ఒక్క ఇంట్లో వచ్చి దేవునిగా కొలుస్తారు వచ్చి. ఎందుకంటే మాకు దేవుడు ఎక్కడో ఉన్నారు అనుకున్నా కానీ మా కంటి ముందర వచ్చి ఇలాంటి దేవుడు ప్రత్యక్షమై మాకు శ్రీ కృష్ణానది నుంచి ఆ జలాశయం ద్వారా వచ్చి మా కుప్పానికి వచ్చి రైతులకు ఈ నీళ్లు తీసుకొచ్చినందుకు వచ్చి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉండే కొంతమంది ఈ వైసీపీ బ్యాచ్ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే ఆ రోజు వచ్చి ట్యాంకర్లో నీళ్లు తోలి అందరూ ప్రజలకంతా మభ్యపెట్టి ఆ 10 ట్యాంకులు తెచ్చి నీళ్లు వదిలేసిన తర్వాత చాలా గగ్గోలు పెట్టినారు. కానీ ఈ రోజు అదే మా చంద్రబాబు నాయుడు గారు వచ్చి అలాంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి వైసీపీ కానీ ఏ పార్టీలు కానీ అందరికి సరి సమానంగా చేస్తున్నారు. కానీ అది దయచేసి ఈ వైసీపీ నాయకులు అందరూ గుర్తించి అంతా ఒకే పార్టీ, ఒకే ఫ్యామిలీ అలా కలిసిమెలిసి రాబోయే రోజుల్లో వచ్చి కుప్పంలో వచ్చి TDP, Chandrababu Naidu TDP, TDP, TDP అంటే కుప్పం. ఈరోజు ఈ హంద్రీనీవా జలహారతిలో చాలా మంది ఇది లైవ్ లో చూసింటారు, దగ్గరగా అదే వైసీపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు చూసింటారు. మీరు కళ్ళలో దగ్గరగా చూసినారు. ఈ రోజు నుంచి అయినా దయచేసి మీరందరూ మారి మన కుప్పంలో అభివృద్ధి కోసం ఎంత శ్రమిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రాబోయే రోజుల్లో మనకు ఎయిర్పోర్ట్ వస్తుంది, మళ్ళీ ఇండస్ట్రీల గురించి చెప్పినారు వచ్చి, మళ్ళీ వచ్చి ఇంకా మహిళలు కానీ ఎన్నో ఫ్యాక్టరీస్ వస్తుంది. దీనంతా మీరంతా ఒకసారి ఈ రోజు రాత్రికైనా మీరంతా దాని గురించి ఒక్కసారి ఒక అర్ధగంట సేపు దాని గురించి ఆలోచించి ప్రతి ఒక్కరూ మన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలపాలి. మళ్ళీ రాబోయే రోజుల్లో ఒకే ఒక పార్టీ అంటే మన తెలుగుదేశం పార్టీకే ఇక్కడంతా మద్దతు చేస్తారు. కానీ తప్పకుండా రాబోయే రోజుల్లో ఇక్కడ కుప్పంలో ఇంకా వైసీపీ పార్టీ అనేది ఉండదు, అది అందరికీ తెలుసు. ఈ రోజుల్లోనే వచ్చి వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళు ఎవరు కనబడలేదు. కొంతమంది అయితే వచ్చి వాళ్ళు వాలంటరీగా వచ్చి ఆ జలహారతిలో పాల్గొన్నారు వచ్చి. అదేవిధంగా అందరూ కలిసికట్టుగా మన చంద్రబాబు నాయుడు గారిని, మన పార్టీని ఇంకా ముందు స్థాయికి తీసుకెళ్తే రాబోయే రోజుల భవిష్యత్తులో వచ్చి మన కుప్పం ఇంకా ఎంతో డెవలప్మెంట్ అవుతుంది. మనకి ఇలాంటి ఒక నాయకుడు దొరికారంటే మనం ఏ జన్మలో మనం పుణ్యం చేసుకున్నాము కానీ ఆయనకి మనము ఎప్పుడు ఎల్లవేళ ఆయనకి రుణపడి ఉండాలి. ఇంకా ఎన్ని అవకాశాలు కానీ మనం ఎక్కువగా ఆయన ఎంత కష్టపడి మనకి ఎంతో పనులంతా చేపిస్తారో మనము ఆయన వెంటుండి ఆయన పై స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై హింద్.